హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మన MTV NEWS ఛానల్లో తెలుసుకోబో విషయం ఏంటంటే, మన పొలంలోనికి మన పొరుగువారు, మనకు వ్యతిరేకమైనటి వారు దౌర్జన్యంగా మన అనుభవంలో ఉన్నటువంటి పొలంలోనికి అక్రమంగా ప్రవేశించి వారు ఒక ట్రాక్టర్ను తీసుకుని వచ్చి మన పొలాన్ని సేద్యం చేస్తూ మనకు నష్టం కలిగిస్తే మనం పోలీసులకు ఏ విధంగా కంప్లైంట్ ఇవ్వాలి, ఆ ఇచ్చిన కంప్లైంట్కు మనం ఏమేమి సమర్పించాలి, ఆ కంప్లైంట్ తీసుకున్న పోలీసు వారు ఏ విధమైనటువంటి సెక్షన్లు నమోదు చేస్తారు, ఆ సెక్షన్ల వల్ల అతనిపై ఎలాంటి శిక్షలు జరిమానాలు ఉంటాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ పొలంలోనికి అక్రమంగా ప్రవేశించి భయపెడుతూ మీ పొలంలో ట్రాక్టర్తో సేద్యం చేయడం ఇది నేరం. మన అనుమతి లేకుండా మన అనుభవంలో ఉన్నటువంటి పొలంలోనికి ఒక ట్రాక్టర్ వాహనాన్ని తీసుకొచ్చి సేద్యం చేయడం ఇది నేరం. అలాంటి సందర్భాల్లో తక్షణంగా మనకు పోలీసు వారు స్పందించి మనకు సమస్యను త్వరగా పరిష్కరించాలి, మన దగ్గరికి త్వరగా రావాలంటే డయల్ 100, ఈ యొక్క డయల్ 100 ఫోన్ చేస్తే మీరు ఇచ్చినటువంటి ఫిర్యాదు అక్కడ స్టేషన్లో నమోదవుతుంది. అక్కడ మీ పరిధిలో ఉన్నటువంటి మండలం పోలీసు వారు మీ దగ్గరికి వచ్చి ఆ యొక్క సమస్యని మీ ఫిర్యాదు తీసుకుంటారు. ఇంకా ఎమర్జెన్సీ టైంలో డయల్ 112కు ఎమర్జెన్సీగా జరగాలంటే మీ యొక్క ఫిర్యాదును ఈ యొక్క డయల్ 112కు ఫిర్యాదు చేయాలి. అదేవిధంగా ఈ రెండింటిని చేసిన తర్వాత మీ యొక్క పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో పోయి మీకు జరిగినటువంటి నష్టపరిహారము, మీ పొలంలోనికి వచ్చి అక్రమంగా ప్రవేశించి ఆ అక్రమంగా ప్రవేశిస్తూ మీ పొలాల్లో ఉన్నటువంటి ఈ యొక్క పంటను నష్టం కలిగిస్తూ మీ మీద దౌర్జన్యంగా దాడి చేస్తే మీ యొక్క జరిగినటువంటి దాడిని, అన్యాయాన్ని, అవమానాన్ని, పదదూషణను నీట్గా ఒక కంప్లైంట్ రాసుకొని ఆ యొక్క ఉన్నటువంటి SHO గారికి కానీ ఎస్ఐ గారికి కానీ మీరు కంప్లైంట్ ఇవ్వవచ్చు. ఈ యొక్క SHO గారు కానీ ఎస్ఐ గారు కానీ మీరు ఇచ్చిన కంప్లైంట్ను ఆయన తిరస్కరిస్తే డైరెక్ట్గా మీరు పై అధికారికి ఇవ్వవచ్చు. ఆ యొక్క ఇచ్చేటువంటిది ఏమిటి అనేది మనం ఏ విధంగా ఇవ్వాలి, ఏ విధమైనటువంటి ఈ యొక్క పోలీసు వారు ఎస్ఐ గారు పలకకుంటే DSP గారికి ఏ విధంగా ఇవ్వాలనేది తెలుసుకుందాం. ముందుగా మనం ఇచ్చినటువంటి అంటే మనకు జరిగినటువంటి ఆ అక్రమణ ప్రవేశానికి, దాడికి, దౌర్జన్యానికి BNS 2023 చట్ట ప్రకారం కొన్ని సెక్షన్లు వారిపై నమోదవుతాయి. మొదటిగా 297 BNS చట్టంలోని 297 అనేది తస్కరణ ప్రవేశం, అంటే క్రిమినల్ ట్రెస్పాస్. ఈ యొక్క క్రిమినల్ ట్రెస్పాస్ వల్ల ఈ యొక్క సెక్షన్ నమోదవుతుంది. అదేవిధంగా 308 క్రిమినల్ ఇంటిమిడేషన్, అంటే ఆ యొక్క దాంట్లోకి పొలంలోనికి ప్రవేశించి భయభ్రాంతులకు గురి చేయడం ఈ యొక్క సెక్షన్ యొక్క ఉద్దేశం. అదేవిధంగా 324 BNSలోని 324 ఇతరుల ఆస్తిని ధ్వంసం చేయడం, అంటే మన పొలంలోనికి దిగి మన పొలంలో ఉన్నటువంటి పంటను ఆ యొక్క ట్రాక్టర్ ద్వారా సేద్యం చేస్తూ నష్టపరిహారం కలిగిస్తే ఈ యొక్క 324 సెక్షన్ వస్తుంది. అదేవిధంగా 352 భూమిలోనికి అనధికార వ్యవసాయం చేయడం, అంటే అతని దగ్గర ఎటువంటి ఆధారాలు లేకపోయినా దౌర్జన్యంగా తప్పుడు ఆధారాలు సృష్టిస్తూ మన పొలంలోనికి దిగితే 352 సెక్షన్ వర్తిస్తుంది. ఈ యొక్క 4 సెక్షన్ల వల్ల ఈ 4 సెక్షన్లను నమోదు చేస్తే అతనిపై 7 సంవత్సరాలు జైలు శిక్ష మరియు జరిమానా కూడా ఉంటుంది. అంటే ఈ 4 BNS చట్టం 2023లో ఉన్నటువంటి చట్ట ప్రకారం ఆ సెక్షన్ల ప్రకారం 7 సంవత్సరాలు జైలు శిక్ష, జరిమానా కూడా ఉంటుంది. అదేవిధంగా మనం వీటికి ఈ కంప్లైంట్కు జత చేయాల్సినటువంటి పత్రాలు ఏమిటంటే 1B, adangal, pattadar passbook, title, FMBతో పాటు మనము ఫిర్యాదు చేయాలి. ఈ ఫిర్యాదులో ఇక్కడ ఉన్నటువంటి SI గారు, SHO గారు పట్టించుకోకుంటే మీ హక్కు ప్రకారం ఏదైతే మనకు ఉన్నటువంటి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి హక్కు చట్ట ప్రకారం CrPC 154 subsection 3 కింద DSP లేదా SP గారికి మీరు డైరెక్ట్ ఫిర్యాదు చేయవచ్చు. లేదా స్పందన ద్వారా కానీ ఈ యొక్క ఆన్లైన్ కంప్లైంట్ ద్వారా కానీ మీరు వీటికి సంబంధించినటువంటి SI గారు, SHO గారు పలకడం లేదని చెప్పి CrPC 154 subsection 3 కింద DSP, SP గారికి డైరెక్ట్ ఫిర్యాదు చేయవచ్చు. కావున ఈ చట్టం ప్రకారం, ఈ సెక్షన్ల ప్రకారం మీ సమస్యను మీరే పరిష్కరించుకుంటారని మీ ముందుకు ఈ వీడియో రూపంలో మీ ముందుకు వస్తుంది. కావున మన MTV ఛానల్లో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ యొక్క చట్టం మీద మీకు ఎలాంటి సందేశాలున్నా కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేస్తారని, ఈ యొక్క వీడియోను 10 మందికి షేర్ చేసి 10 మందికి ఉపయోగపడే విధంగా మీరు చేసేస్తారని భావిస్తూ, నమ్ముతూ, విశ్వసిస్తూ సెలవు తీసుకుంటున్నా. మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నేను మీ భర్తల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.